శుభోదయం అందరికీ. ఈ వీడియో అయితే తిరుపతి పోయే రోజు మా మమ్మీ అయితే క్యారీ ప్రిపేర్ చేస్తుంది. ఆ వీడియో అయితే షూట్ చేశాను. మేమందరము ఆరు మంది అయితే తిరుపతి వెళ్ళామండి. అన్నం చల్లారిన తర్వాత అందులోకి ఉప్పు ఇంకా నిమ్మకాయ అయితే పిండుకోవాలి పులిహోర కోసం. మా మమ్మీ చేసే పులిహోర క్వాంటిటీకి రెండు నిమ్మకాయలు అయితే కరెక్ట్గా సరిపోయినాయి. మీరు ఇలా టూర్స్కి వెళ్ళినప్పుడు చింతపండు పులిహోర ప్రిపేర్ చేస్తారా, లేకపోతే నిమ్మకాయ పులిహోర ప్రిపేర్ చేస్తారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇంకేమేం ప్రిపేర్ చేస్తారో కూడా కామెంట్ చేయండి. బయట ట్రైన్లో కొనుక్కొని తినడం కంటే ఇంట్లో నుండే ప్రిపేర్ చేసుకొని తీసుకొని వెళ్తే బాగుంటుంది కదండి. అదేవిధంగా కొన్ని స్నాక్స్కి అప్పాలు అయితే చేసిందండి. ఆ వీడియో అయితే షూట్ చేయలేదు మా మమ్మీ. అప్పాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే వీడియో కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. మేమైతే ధర్మవరం రైల్వే స్టేషన్లో ఉన్నామండి. మా ట్రైన్ అయితే వచ్చేసింది. ఈ ట్రైన్ వచ్చేసి పదిన్నరకి రావాల్సిన ట్రైన్ పదకొండున్నరకి అయితే వచ్చేసింది. ట్రైన్ ఎక్కిన తర్వాత మా మమ్మీ వాళ్ళైతే పప్పాయ అయితే తింటున్నారు. మేమైతే రైల్వే స్టేషన్కి వచ్చే కంటే ముందే పప్పాయ తీసుకొని ట్రైన్ అయితే ఎక్కాము. గ్రేప్స్ కూడా ఇంట్లో ఉంటే ఖరాబ్ అవుతుందని చెప్పి మా మమ్మీ అయితే తీసుకొని వచ్చింది. మేము తిరుపతి రీచ్ అయ్యేసరికి ఫైవ్ అయితే అయిందండి ఈవినింగ్. ఫస్ట్ అయితే ఒక లాకర్ తీసుకున్నామండి. లగేజ్ అంతా కూడా లాకర్లో పెట్టేసి పద్మావతి అమ్మవారి దర్శనం కోసం అయితే వెళ్ళాము. మాకు దర్శనానికి అయితే దాదాపు టూ అవర్స్ పట్టిందండి. చాలా మంది జనాలు అయితే ఉన్నారు. మేము దర్శనం చేసుకొని బయటికి వెళ్ళేసరికి ఎనిమిది అయితే అయ్యిందండి టైము. పద్మావతి అమ్మవారి దర్శనము టెంపుల్ వీడియో అయితే తీయలేదండి, ఎందుకంటే ఫోన్ లోపలికి అలో లేదు. అందుకనే ఫోన్ బయట పెట్టేసి వెళ్ళాము. వచ్చేసరికి చీకటి అయిపోయిందండి, అందుకనే వీడియో తీయలేకపోయినాము. చూడండి, మదనపల్లి రైల్వే స్టేషన్ అయితే వచ్చేసింది. మేమైతే ఎక్కువ రోజులకైతే వెళ్ళలేదండి, స్కూళ్ళు ఉన్నాయని చెప్పేసి టూ డేస్కి అంతా వచ్చేసాము. మా ఎదురుగా ఉండే సీట్ వాళ్ళైతే చాలా బాగా మాట్లాడించారండి. అసలు మాకు టైమే తెలియలేదు, అలా గడిచిపోయింది train journey. Two two fifteen ఆ టైంకి అయితే మేము మేము తెచ్చుకున్న పులిహోర అయితే తినేసాము. దగ్గరకు వచ్చేసామని అనుకుండేలోగా స్వామివారి కొండ అయితే కనిపిస్తుందండి. ఏడు కొండలు కదండి, ఇదంతా స్వామివారి కొండే అని వీడియో తీశాను. ఎండ ఉండడం వలన సరిగ్గా రాలేదు వీడియో. దగ్గరికి అయితే వచ్చేసామండి. దిగాక ఎంత రష్ అంటే చాలా జనాలండి, తోసుకుంటున్నారు, అంత జనాలు ఉన్నారు రైల్వే స్టేషన్లో అయితే. రైల్వే స్టేషన్లో కూడా ఇంతమంది జనాలు ఉన్నారండి. ఒక్కొక్కరు తోసుకుంటా దొబ్బుకుంటా వెళ్తున్నారు. అందులో ఎక్కడ మిస్ అవుతామో అని కూడా అనిపించిందండి.
అంతమంది జనాలు ఉన్నారండి. ఇదైతే పాకాల రైల్వే స్టేషన్ అండి. పాకాల రైల్వే స్టేషన్ అయితే వచ్చేసింది. మా మమ్మీ అయితే విండో పక్కన కూర్చొని ఆ వ్యూ అయితే ఎంజాయ్ చేస్తుంది. ట్రైన్ అయితే చాలా ఖాళీగా ఉందండి. మా పక్కనున్న తాత వాళ్ళు కూడా తిరుపతే వస్తున్నారండి. మా మమ్మీ అయితే ట్రైన్లో ఉన్నంతసేపు వీడియోలే తీసుకుంటా ఉంది. చూడండి, ఇలా వీడియో తీస్తూ ఉంది విండో పక్కన కూర్చొని. చూడండి, రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. దగ్గరకు వస్తున్న కొద్దీ చాలా ఆనందంగా ఉందండి. చూడండి, ఇట్లా తోసుకుంటున్నా కూడా మా మమ్మీ వీడియో తీసింది. ఇంత రద్దీగా ఉన్న రైల్వే స్టేషన్ అని వీడియో అయితే తీసింది. అలా బయటకు వచ్చేసి ఆటో మాట్లాడుకొని పద్మావతి అమ్మవారి టెంపుల్ దగ్గర అయితే దిగాము. మేము ట్రైన్ దిగి పద్మావతి అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి ఫైవ్ ఫైవ్ థర్టీ అయితే అయ్యిందండి టైమ్. అక్కడ లాకర్లలో మా లగేజ్ని పెట్టుకొని ఫస్ట్ పద్మావతి అమ్మవారిని అయితే దర్శించుకున్నాము. ఇవైతే పిల్లర్లకు స్వామివారి నామాలండి. చూడండి, దర్శనం అయిపోయి ఇలా బయటికి వచ్చేసరికి చీకటి పడిపోయిందండి. మళ్ళీ లాకర్లలో ఉండే ఫోన్ తీసుకొని వీడియో అయితే తీసింది మా మమ్మీ. అయితే పద్మావతి అమ్మవారి టెంపుల్ వరకు దర్శనం చేసుకున్న పార్ట్ వన్ వీడియో అండి. నెక్స్ట్ వీడియోలో వరాహస్వామి దర్శనం, తిరుపతి దర్శనం అయితే చూపిస్తాను.